హాయ్ ఫ్రెండ్స్, మేము తిరుపతికి వెళ్తున్నాం. కర్నూలు రైల్వే స్టేషన్లో ఉన్నాం. మా సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. Like, share, subscribe. Hi ఫ్రెండ్స్, మేము తిరుపతికి వచ్చాము. శ్రీ శ్రీనివాసుకి వెళ్తున్నాం. హాయ్ ఫ్రెండ్స్, మేము తిరుపతిలో ఉన్నాం. తిరుపతిలో శ్రీవారి నమూనాలయం ఆ గుడిలో ఉన్నాం. ఇక్కడ పెద్ద శివలింగం ఉంది, చూడండి ఫ్రెండ్స్. తిరుమల కొండ.
మంచిగా కొండ.
గుంటకల్లే ఉన్నాయి.
చేపలు.
మొత్తం అంతా. That is Tirumala కొండ, made in Tirupati. మెట్లకు పోయడానికి. సూపర్ క్లైమేట్ ఉంది ఈడ తిరుమలరా.
ఈరోజు శ్రీవారి దర్శనముకు కేటాయించిన టోకెన్లు ముగిసినవి.
అందరూ చూడండి, గరుడ వాహనం వస్తుంది, గరుడ వాహనం వస్తుంది, గరుడ వాహనం వస్తుంది.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి గరుడవాహన గోవింద గోవింద. స్వామి, మా కుటుంబ సభ్యులను, మా బంధుమిత్రులను, మా సబ్స్క్రైబర్స్ని, మా వీడియోలు రీల్స్ చూస్తున్న అందరినీ అష్ట ఐశ్వర్యాలు, నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండేటట్టు చూడు స్వామి. మా కుటుంబాన్ని సంతోషంగా ఉండేటట్టు దీవించు స్వామి. అడుగడు దండాలవాడ గోవింద గోవింద. ఆపద ముక్కులవాడ గోవింద గోవింద. ఎంత బాగుంది ఇది.